రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు అనమాట. కోస్తా ఆంధ్ర, యానం పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతూనే ఉంది. అక్కడ మనకి వర్షాలు అయితే భారీగా పడబోతున్నాయి. వాయువ్య బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు రానున్న రోజుల్లో మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మోస్తారు వర్షాల నుంచి కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడతాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలకు అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా సోమవారం నాడు కొంతవరకు ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో ఎక్కడైతే ఏ జిల్లాలో వర్షాలు అయితే పడతాయి అక్కడ ఆ జిల్లాలో విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది అనమాట. సో అక్కడ మాత్రం సెలవులు అయితే ఉండే అవకాశం అయితే పుష్కలంగా కనబడుతుంది. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏ జిల్లాలో అయితే వర్షాలు అయితే భారీగా పడతాయో అక్కడ సెలవులు అయితే ఇవ్వబోతున్నట్లుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో అక్కడ మాత్రం సెలవులు అయితే ఉంటాయన్నమాట. అయితే మనకి ఆదివారం కల్లా తెలుస్తుంది క్లియర్గాన ఎక్కడెక్కడ అల్పపీడన ప్రభావంతో ఎక్కడైతే భారీ వర్షాలు పడబోతున్నాయి ఏంటి అనేది. సో అందువల్ల ఆ జిల్లాలో కలెక్టర్లు అయితే సెలవు అయితే ఇస్తారు విద్యా సంస్థలకి. సో ఇది మనకి ప్రజెంట్ అయితే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.